జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల పట్టణంలో గల సాయిబాబా టెంపుల్ వద్ద సమీనా బేగం ఆధ్వర్యంలో ప్రతిరోజు కరాటే శిక్షణ ఇస్తున్నారు. ఈ కరాటే శిక్షణ తీసుకోవడం వల్ల మానసిక ఎదుగుదల, శారీరక ఎదుగుదల, పిల్లల కోసం ప్రతిరోజూ కరాటే శిక్షణ ఇస్తున్నారు. ఆత్మధైర్యం కోసం, ఆత్మరక్షణ కోసం, ఈ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ కరాటే శిక్షణలో చేర్పించండి. సంవత్సరం పాటు ప్రతిరోజు ఉదయం ఈ కరాటే శిక్షణ నేర్పిస్తారు. ఆసక్తిగల పిల్లలకు వారి తల్లిదండ్రులు ఈ కరాటే శిక్షణను నేర్పించాలని సమీనా బేగం తెలిపారు.
Seven, eight, nine. ఏమైంది?
ముఖ్యంగా సమీనాకు అనేక అనేక thanks, తర్వాత కంగ్రాట్స్ రెండు కూడా. ఎందుకు చేసే వాళ్ళే లేరు, చేసిన దానికి ఎంకరేజ్ అనేది కంపల్సరీ ఇవ్వాలని ఇంత చేత కాకుండా ఇక్కడికి వచ్చాను అంటే బంగారు తల్లి సమీనా మీద ప్రేమ. తర్వాత మా వాళ్ళందరూ కనబడతారని నేను ఇక్కడికి వచ్చాను. పిల్లలు చాలా బాగా చేశారు. అయితే మేడం ఏం చెప్తుంది, దానికంటే స్పీడ్ కావాలి. మేడం కష్టపడి చెప్తుంది, దాన్ని మీరు సాధనలో పెట్టకపోతే ఏం లాభం రా. కరాటే అంటే ఒక వండర్ఫుల్ ఫిట్నెస్ కాబట్టి దాన్ని వదిలి ఒక్కరోజు కూడా చేయకుండా తినే అర్హత మనకు లేదు. అందుకని మన మాస్టర్స్ అందరు ఎంతో కష్టపడి ఇంతమంది బ్యాచ్ని తయారు చేస్తున్నారు. దానిలో ఉన్న శిష్యులు కనుక మంచిగా చేస్తే మేడంకు పేరు. అందుకని కంపల్సరీ మనం ఏం చేయాలి,
రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి.
రెగ్యులర్గా తినే అర్హత లేదు అంటున్నా, మళ్ళీ కంపల్సరీ చేసినాకనే తినాలి. మార్నింగ్ లేవాలి, చెయ్యాలి. సెల్లులు పక్కకు పెట్టినట్టయితే మీరు అసలు ప్రపంచం మీద గెలుస్తారా. పక్కకంటే ఎప్పుడో ఒక అరగంట గంట దాన్ని వాడుకోవాలి, కానీ సెల్లులే ప్రపంచం. మీ టాలెంటు, మీ బలము, మీ తిన్న తిండి కరాటే మీదకి వస్తుంది. అందుకని మన మాస్టర్స్ ఏమైతే చెప్తున్నారో దాన్ని క్యాచ్ చేసి కంపల్సరీ మీ మేడం ఇంత కష్టపడి ఇందరిని తయారు చేసింది, దాని ఇంప్రూవ్మెంట్ మీలో కనబడాలి. ఓకేనా?
ఈరోజు సాయిబాబా టెంపుల్లో కరాటా మాస్టర్లకు వేదికపై ఉన్న పెద్దలందరికీ నమస్కారం. విషయం ఏంటంటే, ఇది ఒక క్లాస్ ఉన్నది, కరాటా సిరిసిల్లలో నేర్పిస్తారు అన్నది నిజంగా మీరు చెప్పేదాకా కూడా నాకు తెలియదు.
అబ్బో
స్కూళ్ళల్లో అక్కడక్కడ నేర్పిస్తారు కానీ ప్రైవేట్లో కూడా మీరు నేర్పిస్తున్నందుకు నిజంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓ కంపల్సరీ.
విషయం ఏంటంటే మీకు కూడా ఒక క్లాస్ లెక్క ఒక స్టూడెంట్ కూడా ఉండడం నిజంగా గొప్ప విషయం. ఈ విద్యార్థులకు మీరు తప్పకుండా తల్లిదండ్రులకు కూడా తెలియాల్సి ఉన్నది. కరాటే అనేది అది ఉపాధి కాకపోవచ్చు, కానీ మన బాడీకి యాక్టివేట్ అయితే చాలా పనిచేస్తుంది.
ఇది కంపల్సరీ.
మనం ఉదాహరణగా తీసుకుంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న మేడం గారు మొన్న బాంబేలో ఫస్ట్ రావడం నిజంగా ఆమెను చూస్తే సెవెంటీ ఇయర్స్ లా కనబడతలేదు. నిజంగా సెవెంటీన్ ఇయర్స్ టైప్లా ఆమె బాడీ యాక్టివ్ టైప్.